దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును.
నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో, హైదరాబాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు మన వీడియోస్ చూస్తున్నారు కదా, కాల్స్ కూడా చేస్తున్నారు. ఇంకా కూడా మీలో ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలి అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. మీకు తగిన సంబంధాలు వెంటనే పంపించడం జరుగుతుంది. మన దగ్గర అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి పెళ్లి సంబంధాలు ఉంటాయండి. ఎవరైనా సరే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లని సంప్రదించవచ్చు. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకి కావాల్సిన పెళ్లి సంబంధాలు ఉంటాయి కాబట్టి ఎవరైనా సంప్రదించవచ్చు. First match, second match, late match, divorce, widowers, private job చేసుకునేవారు, government employees, softwares, business mans, abroad కంట్రీస్లో జాబ్ చేసుకునేవారు అండ్ హిందువులకి క్రైస్తవులకి రెండు మతస్థులకి కూడా పెళ్లి సంబంధాలు ఉంటాయి. ఎలాంటి వారికైనా పెళ్లి సంబంధాలు చూపబడతాయి కాబట్టి ఎవరైనా సరే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి సంప్రదించండి. వెంటనే కాల్ కానీ వాట్సాప్ కానీ చేస్తే మీకు తగిన సంబంధాలు పంపించడం జరుగుతుంది. ఇంకా ఈరోజు మన వీడియోలో ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1997 date of birth, 5'8" height, BTech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. యుఎస్లో ఎంఎస్ కూడా కంప్లీట్ చేశాడు. నెలకి ₹1,00,000 శాలరీ, 8 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'7" height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 141K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి యుఎస్ సిటిజన్షిప్ కూడా ఉంది. ఈ అబ్బాయి ఫుల్ టైం జాబ్ అండి. అమెరికా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఆల్రెడీ అమెరికాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, 1995 date of birth, 5'9" height, BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 11 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'8" height, MBA finance చేశాడు. సింగరేణి ఎంప్లాయీ. అబ్బాయి సింగరేణి జాబ్ చేస్తున్నాడు. 70,000 శాలరీ ఉంది. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'5" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 18 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాదిగా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం.
రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'5 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 10 లక్షల ప్యాకేజ్లో ఉంది. 5 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'4 height, Pharm D complete అయింది. హెల్త్ కేర్ ప్రొఫెషనల్గా జాబ్ చేస్తుంది. 50,000 శాలరీ ఉంటుంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'6 height, BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 4.2 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 1992 date of birth, 5'3 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 16 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'4 height, BTech complete అయింది. ఈ అమ్మాయి యూఎస్ఏలో ఎంఎస్ కూడా చేసింది. సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తుంది. H1B visa ఉంది. 130K ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా అన్ని ఏజ్ గ్రూప్లకి సంబంధించిన వివరాలు, అన్ని క్యాస్ట్లకి సంబంధించిన వివరాలు మీ ముందుకు తీసుకొస్తాము. ఇందులో ఎవరికైనా సూటబుల్ సంబంధం ఉంది అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. అలాగే మీకు ఎలాంటి సంబంధాలు కావాలన్నా కూడా మీ రిక్వైర్మెంట్ ప్రకారం సంబంధాలు అవసరమైన వాళ్ళు కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. వెంటనే మీకు తగిన సంబంధాలు పంపించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.